హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మన చిన్న వయసు నుంచి 90 సంవత్సరాలు ఉన్న అమ్మమ్మ నాన్నమ్మలకి అయినప్పటికీ కూడా ఎవరి సహాయం లేకుండా సొంతంగా ఎంత చిన్న సూదైనా కానీ 3 దారాలు 4 దారాలు ఒకేసారి ఎక్కించే విధంగా నేను మీకు చూపిస్తాను. దానికి చిన్న చిన్న టిప్సేనండి, పెద్దవి కాదు. ముందుగా నీళ్ళు తీసుకోండి, దారాలు ఆ నీటిలో తడపండి. ఇది ఎవ్వరూ చెప్పరండి, కావాలంటే మిషన్ దగ్గర వాళ్ళని అడగండి, వాళ్ళు తడుపుతారు. ఇది చాలా కొద్దిగా మందికే తెలుసు, అందరూ మిషన్ కుట్టే వాళ్ళకు కూడా తెలియదు ఇలా దారాలు తడపాలి అని చెప్పి. ముందు మీరు ఇలా దారాలు అనేది నీటిలో బాగా తడుపుకోండి, తీసి పక్కన పెట్టుకొని తుడిచేయండి. ఒక టవల్ తీసుకొని తుడిచేయండి దారాలన్నీ కూడా నీళ్ళు లేకుండా. మీకు మన ఛానల్ నచ్చుతుందా అండి? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనే బెల్ ఉంటుంది, అది కొడితే నేను మంచి మంచి వీడియోస్ పెడతాను, మీకు వస్తాయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా చెప్పండి, నేను అదే వీడియోస్ చేస్తాను. ఇప్పుడు నేను బ్రష్ తీసుకున్నానండి, మనం బ్రష్ చేసుకుంటాం కదా, ఆ బ్రష్ తీసుకున్నాను. ఏ దారం అయితే మీరు ఎక్కించుకుందాం అనుకుంటున్నారో ఆ దారం బ్రష్కి చివర పెట్టండి. నేను పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా చివర పెడితే ఆ సూది ఆ లోపల గుచ్చితే బ్రష్ ఆ పుల్లలాగా ఉంటుంది కాబట్టి పీసులాగా అందులోకి దిగిపోద్దండి సూది. దిగిపోయి దారం బయటకు వచ్చేస్తుంది. అందులోంచి లాగడం చాలా చాలా ఈజీ అండి. ఎంత సింపులో ఇది నిజంగా. ఎంత వయసు వారైనా కానీ ఒక్కొక్కరు ఇంట్లో ఉండం మనం, మనంత వయసు వాళ్ళు ఉండరు. అప్పుడు అమ్మమ్మ నాన్నమ్మలకి చాలా కష్టం అయిపోతుంది. అలాంటప్పుడు ఇది బాగా ఉపయోగపడుతుందండి. ఆ టిప్ నచ్చితే అది చేసుకోండి, లేదంటే ఇంకోటి చూపిస్తున్నాను నేను. 1 రూపాయి కానీ 2 రూపాయలు కానీ బిళ్ళ తీసుకోండి. ఇదేమో బూజు దులుపుకునే కర్ర అనమాట. ఇది సాఫ్ట్గా ఉంటుంది. ఇందులో ఒక్కటి తీసుకోండి సరిపోతుంది. నేను ఒకటి తీసుకున్నాను. ఇప్పుడు ఆ చివర అంటే కొంచెం వంకరగా ఉంది చూసారా, అది కట్ చేసాను. ఇప్పుడు 2 రూపాయల బిళ్ళ నేను తీసుకున్నాను కదా, అదే కాయిన్, ఏ కాయిన్ అయినా పర్వాలా తీసుకోండి. దీన్ని కొద్దిగా వంచుకోవాలి. 2 రూపాయల బిళ్ళకి ఆ పక్క ఈ కింద సైడు 2 సైడ్లు ఇది పెట్టేసి మన వేళ్ళతో దాన్ని నొక్కి పట్టుకుంటే అది సన్నపడిపోద్ది అనమాట. ఆ ప్లాస్టిక్ అన్నది సన్న పడిపోతుంది, బాగా సూది కన్నా సన్నగా తయారవుతుంది. ఆ తర్వాత మనం సూదిలో ఎక్కించేసుకోవచ్చు. అసలు ఈ దారంలోకి సూది ఎక్కదు, కానీ ఈ వైర్లోకి సూది చాలా అంటే చాలా ఈజీగా ఎక్కిపోయిద్దండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, నిజమా అని అనకుండా అబ్బా ఎంత బాగుందో అని అనిపిస్తుంది మీకు. అంత హాయిగా ఉంటుంది. మిషన్ కుట్టే వాళ్ళకి కుట్టడం ఎంత ఈజీనో సూదిలో దారం ఎక్కించడం అంత కష్టం. ఇప్పుడు ఇందులో సూదిలో ఎక్కిపోయింది చూసారా. ఇప్పుడు ఆ వైర్లో మీరు ఏ కలర్ దారం కావాలో అది అందులో వేసుకోండి. ఆ వైర్లో ఎక్కించండి, సూదిలో కాదు. ఆ వైర్లోకి ఎక్కించేసి సూది బయటికి లాగేసేయండి. అప్పుడు ఏమవుతుందంటే సూదిలోకి దారం చాలా ఈజీగా మీరు ఎక్కించేస్తారు. సింపుల్ అండి. మనం బూజు దులుపుకునే కర్ర లాంటిది ఉన్నా, దాంట్లో ప్లాస్టిక్ది ఉన్నా చాలా సింపుల్. ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఇది కూడా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను.
ఇప్పుడు నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. మీకు ఏది కావాలంటే అది చేసుకోండి. ఇందులో ఏది మీకు ఈజీగా అనిపిస్తే అది చేసుకోండి. నేను ఇప్పుడు Dettol బాటిల్ మన ఇంట్లో ఉంటుంది చూసారా, ఆ బాటిల్ తీసుకున్నాను. దానికి క్యాప్ కావాలి మనకి, బాటిల్ అవసరంలా పక్కన పెట్టేసేయండి. ఈ క్యాప్ నేను తీసుకున్నాను. ఇది ఎంత గట్టిగా ఉంటుందో అసలు, చాలా గట్టిగా ఉంటుంది మూత. ఇప్పుడు దాన్ని మధ్యలోకి కొద్దిగా, ఎక్కువ కాదండి, చాలా కొద్దిగా మీరు కట్ చేసుకోవాలి చాకుతో. కొద్దిగా చాలా గట్టిగా ఉంటుందండి, కానీ కట్ చేయండి, తెగిపోతుంది, ఏం పర్వాలేదు. నేను చూపించినంత మీరు కట్ చేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ వద్దు. ఎక్కువ అయితే మళ్ళీ మనకి సూదిలోకి సరిగ్గా ఎక్కదనమాట దారం. అందుకని ఇదిగోండి చూపిస్తున్నాను కదా దగ్గరగా, ఈ మాత్రం సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందాక తీసుకున్న వైరే ఉంది కదా, ప్లాస్టిక్ వైరే ఉంది చూసారా, బూజు దులుపుకునే కర్రకు సంబంధించి, అదే నేను ఇప్పుడు ఇందులో పెడుతున్నాను. ఈ హోల్స్లో మనం పెట్టడం వలన ఈ మూత చాలా గట్టిగా ఉండడం వలన మనకి లోపలికి వెళ్ళిపోయి అది అస్సలు ఊడదండి. ప్లాస్టర్ కూడా ఏం వేయనవసరం లేదు. ఇందాక 2 రూపాయల బిళ్ళకి ప్లాస్టర్ వేసుకోవాల్సి వస్తుంది, దీనికి ప్లాస్టర్ కూడా అవసరంలా, మనం పట్టుకోని అవసరం లేదు, గట్టిగా ఒత్తి కూడా మనం పట్టుకోని అవసరం లేదు. ఇప్పుడు ఆ వైర్లో ఈ సూది అన్నది ఎక్కిపోతుంది. మీకు తెలుసు కదా, దారంలోకి ఎక్కదు కానీ సూది ఆ వైర్కి చాలా బాగా ఎక్కుతుంది. ఇప్పుడు ఏ కలర్ దారం కావాలో అది ఆ వైర్లో ఎక్కించేసుకొని ఆ సూది బయటికి లాగేసేయండి. సింపుల్ అండి, చాలా సింపుల్. నేను చెప్పే విధానం మీకు అర్థమవుతుంది కదండి. అలాగే మీకు నచ్చితే షేర్ చేయండి ఈ వీడియో, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఈ మూత అలా పక్కన పెట్టుకోవచ్చు, ఆ వైర్ అందులోనే పెట్టుకోవచ్చు. చూసారుగా, సూది నుంచి దారం లాగేశాను. ఇది ఒక టిప్ అండి. నెక్స్ట్ ఇది ఇంకోటి చూద్దాం. మన ఇంట్లో ప్లాస్టర్ ఉంటుంది కదా, అంటే ప్లాస్టిక్ది సంబంధించి ప్లాస్టర్ ఉంటుంది కదా, అది తీసుకుంటున్నాను. ఇది ఇంకా ఈజీ అండి అసలు. ఇదైతే 90 సంవత్సరాలు బామ్మ కళ్ళు మూసుకొని కూడా ఎక్కించేయచ్చు, అంత ఈజీగా ఉంటుంది. ప్లాస్టర్ తీసుకోండి, కొద్దిగా తీసుకొని ఇప్పుడు నేను ఎన్ని దారాలు ఎక్కిస్తాను తెలుసా, ఇందులో 3 దారాలు ఎక్కిద్దామని ట్రై చేస్తున్నానండి ఇందులో. కానీ మీకు చూపిస్తాను నేను ఎన్ని దారాలు ఎక్కిస్తాను. ఇందులో ఎక్కించకుండా నెక్స్ట్ ఇంకోటి ఉంది, అది ఇంకా బాగుంటుంది, దాంట్లో ఎక్కిస్తాను చూడండి. ఇందులో ఒక దారం ఎక్కిస్తున్నాను. ఆ ప్లాస్టర్ ఉంది చూసారా, దాన్ని గట్టిగా నొక్కేస్తే అది రాడులాగా చివర గట్టిగా తయారవుతుందనమాట. ఇప్పుడు నేను గట్టిగా నొక్కేసి పట్టుకున్నాను. పట్టుకుంటే ఆ ప్లాస్టర్ చాలా గట్టిగా అయిపోద్దండి. ఆ దారం అందులోనే ఉంటుంది కాబట్టి ఆ చివర కొద్దిగా సన్నగా మీరు కట్ చేసేసేయండి. సూదిలోకి పట్టేటట్టుగా కట్ చేస్తే ప్లాస్టరు మీ పని చాలా ఈజీగా అయిపోతుంది. ఎంత సన్నగా ఉందో చూసారా. ఈ మూల ఉన్న కొంచెం ప్లాస్టర్ కూడా మీరు కట్ చేసేసేయండి. కట్ చేసిన తర్వాత కొంచెం గట్టిగా నొక్కండి, అదమండి. అదిపితే అది సన్నగా అవుద్ది. ఇప్పుడు సూదిలోకి చూడండి ఎంత ఫాస్ట్గా. ఇప్పుడు చేసినవన్నీ వీడియోస్ అంటే ఇప్పుడు చెప్పిన టిప్స్ అన్నీ ఒక లెక్క, ఇదేంటో తెలీదు అసలు నా చెయ్యి నేను పెట్టకుండానే అదే అందులో దూరిపోయినట్టుగా ఫాస్ట్గా వెళ్ళిపోయింది సూది.
నాకే ఆశ్చర్యం అనిపించింది దీంట్లో. మళ్ళీ సూది బయటకు కూడా రాదు. మీరు ఆ చివర ఉన్న ఆ దారం కట్ చేస్తేనే కానీ సూది బయటికి రాదు. చాలా పవర్ అండి ఇది మాత్రం ప్లాస్టర్తో. ఇప్పుడు నేను ఇందులో ఎక్కిస్తున్నాను. 3 దారాలు ఎక్కిద్దామని ట్రై చేస్తున్నాను. ఇందులో 3 దారాలు ఎక్కిస్తానో లేదో ఒకసారి చూడండి. అంటే కొంతమంది వర్క్ చేసుకునేటప్పుడు మిషన్ వాళ్ళు 3 దారాలు పెట్టి కూడా చేస్తూ ఉంటారనమాట. అందుకని వాళ్ళకి ఈజీగా ఉండడం కోసం చూపిస్తున్నాను. చాకు తీసుకున్నాను. అలాగే ఇందాకట్లాగే బూజు దులుపుకునే కర్రకున్న పీస్ ఒకటి తీసుకున్నాను. సన్నగా ఉన్న ప్లాస్టిక్ ఉంది కదా, అది తీసుకున్నాను ఒకటి. తీసుకొని ఈ సూది ఈ కత్తికి చాక్కి దాన్ని పెట్టేసి నేను ప్లాస్టర్ వేసేస్తున్నాను కదలకుండా. అంటే 3 దారాలు ఎక్కించాలి కదండి. ఒక దారం అంటే కొంచెం ఈజీగా ఉంటుంది, 3 దారాలు అనేసరికి కొద్ది కష్టంగా ఉంటుంది. సూది కూడా చాలా చిన్న బెజ్జం, మీరు చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా చిన్న బెజ్జంతో ఉన్న సూది మాత్రమే నేను ఎక్కిస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా నేను ప్లాస్టర్ అయితే గట్టిగా వేసేసుకున్నాను. చివర ఉంది కదా, దాన్ని కొంచెం అదమండి, అదిమి ఇప్పుడు అది సూదిలోకి ఎక్కించండి. మనకందరికీ తెలిసిన విషయమే కదా, దారంలోకి ఎక్కదు కానీ సూది మాత్రం ప్లాస్టిక్లోకి చక్కగా ఎక్కుతుంది. ఇలా ఎక్కిన తర్వాత నేను ఇప్పుడు 3 దారాలు ఎక్కిస్తానని చెప్పాను కదండి. 3 దారాలు తీసుకుందాము. జారిపోయింది నా చేతిలో నుంచి అండి, అందుకని అంటే చాకు ప్లాస్టరు కలిపి వేసాం కాబట్టి నా చేతిలోంచి జారిపోతుంది చేపల్లాగా. ఇప్పుడు నేను గ్రీన్ కలర్ దారము ఎక్కించుకుంటున్నాను, రెడ్ కలర్ దారము ఎక్కించుకుంటున్నాను, అలాగే ఎల్లో కలర్ దారం కూడా. 3 కలర్స్ నాకు కావాలి, అందుకని నేను 3 ఎక్కిస్తున్నాను. ఆ చివర ఉన్న కొద్దిగా కట్ చేసేసేయండి, అంటే ఇబ్బందిగా చిరాగ్గా లేకుండా కట్ చేసేస్తే ఒకే లెవెల్లో మనకి వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ 3 తీసుకున్నాం కదా, ఇదిగోండి. ఇప్పుడు ఆ 3 ఈ వైర్ ఉంది కదా, ప్లాస్టిక్ వైరు, ఈ వైర్లోకి ఎక్కించేయండి ముందుగా. అది చాలా ఈజీ కదా, 3 ఏంటి 30 కూడా ఎక్కించవచ్చు అందులోకి, ఏమంటారు? ఇప్పుడు అలా ఎక్కించిన తర్వాత సూది అందులో నుంచి బయటికి తీయడానికి కొంచెం కష్టపడాలండి. అంటే కొద్దిగా మనమే గట్టిగా లాగాలి బయటికి, ఎందుకంటే ఒక దారం కాదు కదా, 3 దారాలు కాబట్టి కొంచెం గట్టిగా బయటికి లాగేస్తే వచ్చేసిద్ది, ఏం ఇబ్బంది ఏం లేదు. అదిగోండి, కాకపోతే నాకు చాకులో నుంచి ప్లాస్టర్ ఊడిపోయింది అంతే. దారం అయితే ఆ 3 దారాలు సూదిలోకి అయితే ఎక్కిపోయినాయి. ఇదిగోండి ఈ విధంగా, అంతే. ఎన్ని దారాలైనా ఈ విధంగా ఎక్కించుకోవచ్చండి. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ కొడితే మీకు మంచి మంచి వీడియోస్ వస్తాయి, నోటిఫికేషన్ వస్తుంది. ఇదిగోండి ఈ విధంగా మీకు నచ్చిందా, ఏ టిప్ నచ్చింది అని కూడా కామెంట్ చేయండి.